సీఎం రేవంత్ అధ్యక్షతన సమీక్షా సమావేశం. హాజరు కానున్న మంత్రులు, అధికారులు. ప్రజాపాలన దరఖాస్తులపై విస్తృతంగా చర్చ. పాల్గొననున్న 10 జిల్లాల నోడల్ ఆఫీసర్లు. ప్రత్యేక వెబ్సైట్ను లాంచ్ చేయనున్న సీఎం. గ్యారంటీ స్కీమ్ల అమలు, నిధులపై రివ్యూ. TSPSC ప్రక్షాళనకు యాక్షన్ ప్లాన్. ఇరిగేషన్ ప్రాజెక్టులపై జ్యుడిషియల్ ఎంక్వైరీ. TSPSC ప్రక్షాళనపై చర్చలు. సీఎం నేతృత్వంలో జరిగే ఈ సమావేశంలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేయడం, కొత్త పాలక మండలిని నియమించడం, రెగ్యులర్ ఎంప్లాయీస్ను డిప్యూట్ చేయడం తదితర అంశాలపై చర్చ జరగనున్నది. ఫిబ్రవరి చివరికల్లా కనీసంగా 22,000 ఉద్యోగాలను భర్తీ చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకోవడంతో దానికి తగిన ఏర్పాట్లను TSPSC ద్వారా పూర్తి చేసేందుకు కసరత్తు మొదలైంది. Police constable recruitment 4 వారాల వ్యవధిలో కంప్లీట్ చేయాలని హైకోర్టు ఆదేశించడంతో ప్రభుత్వం టార్గెట్లో దాదాపు 18,000కు పైగా పోస్టులు భర్తీ కానున్నాయి. మరికొన్ని జాబ్లకు సంబంధించిన నియామక ప్రక్రియ కూడా కంప్లీట్ కానున్నది. ఉద్యోగ నియామకాల భర్తీ ప్రక్రియలో గవర్నర్ చొరవ చూపాలి: ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఉద్యోగ నియామకాల్లో రాష్ట్ర గవర్నర్ తమిళసై చొరవ చూపాలని Congress party MLC Jeevan Reddy demand చేశారు. ఇలా చేయడం వల్ల ఉద్యోగ నియామకాల భర్తీ ప్రక్రియకు మార్గం సుగమం అవుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. జోనల్ విధానంపై సమీక్ష చేస్తాం. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలుకు కృషి చేయడంతో పాటు జోనల్ విధానంపై సమీక్షిస్తానని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన జోనల్ ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు. జూన్ 12 నాటికి విద్యా వాలంటీర్లను నియమించాలి. సీఎం రేవంత్ రెడ్డికి PRTU Telangana విజ్ఞప్తి. వేసవి సెలవుల తర్వాత పాఠశాలలు పునఃప్రారంభమయ్యే నాటికి ప్రభుత్వ బడుల్లో విద్యా వాలంటీర్లు, స్కావెంజర్లను నియమించాలని PRTU Telangana అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం చెన్నయ్య, ఎస్ భిక్షగౌడ్ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఎన్నో ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్న విద్యారంగ ఉపాధ్యాయ సమస్యలను నూతన ప్రభుత్వం పరిష్కరిస్తోందని, మెజార్టీ ఉపాధ్యాయులు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు మద్దతిచ్చారని వారు పేర్కొన్నారు. ఈ ప్రభుత్వంపై ఉపాధ్యాయులు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకునేలా ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డికి వారు విజ్ఞప్తి చేశారు. మల్టీజోన్లో మిగిలిపోయిన పదోన్నతులు టెట్తో సంబంధం లేకుండా ఈ వేసవి సెలవులలోపు నిర్వహించాలని, 9 ఏళ్లుగా పదోన్నతుల కోసం ఉపాధ్యాయులు ఎదురు చూస్తున్నారని వారు తెలిపారు. పర్యవేక్షణ పేరుతో పాఠశాలలో పని చేయకుండా SCERTలో తిష్టవేసిన వారిని పాఠశాలకు తిరిగి పంపించి పాఠశాలలో సబ్జెక్ట్ కొరత లేకుండా చూడాలని వారు కోరారు.
విద్యా వాలంటీర్లను నియమించాలి. ప్రభుత్వ పాఠశాలలో టీచర్ల బదిలీలు, పదోన్నతులు చేపట్టే వరకు విద్యా వాలంటీర్లను నియమించాలని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్ రాష్ట్ర సహాధ్యక్షుడు ఇల్నేని నరేందర్ రావు కోరారు. ఏప్రిల్లో tet కసరత్తు చేస్తున్న విద్యాశాఖ, ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే నోటిఫికేషన్. తెలంగాణ రాష్ట్రంలో మరోసారి TET teacher eligibility test టెట్ను నిర్వహించనున్నారు. ఏప్రిల్ నెలలో tet పరీక్షను నిర్వహించడం కోసం విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ను ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే ఇవ్వడం కోసం విద్యాశాఖ ప్రిపేర్ అవుతుంది. ఉపాధ్యాయుల ఎంపిక కోసం అర్హత పరీక్షగా టెట్ను నిర్వహిస్తారు. టెట్లో క్వాలిఫై అయితేనే teacher పరీక్షకు అర్హత సాధిస్తారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 4 సార్లు మాత్రమే tet పరీక్షను నిర్వహించారు. 2016, 17, 22, 23లో tet పరీక్షను నిర్వహించారు. అయితే tet పరీక్షను ప్రతి ఏడాది 2 సార్లు నిర్వహించాలని ఉన్నప్పటికీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాల కాలంలో కేవలం 4 సార్లు మాత్రమే నిర్వహించారు. గత ఏడాది సెప్టెంబర్లో tet పరీక్షను నిర్వహించారు. మరోసారి ఈ ఏడాది ఏప్రిల్లో tet పరీక్షను నిర్వహించడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ tet నిర్వహణ ప్రయారిటీ కేవలం పదోన్నతులు పొందాలనుకునే ప్రభుత్వ ఉపాధ్యాయులను ఉద్దేశించి నిర్వహించాలని సర్కార్ నిర్ణయించినట్లు తెలుస్తుంది. అందుకు కారణంగా ఎస్జిటిలుగా ఉన్నవారు tet క్వాలిఫై అయి పదోన్నతులు పొందే అవకాశం ఉంటుంది. పదోన్నతులు పొందిన తర్వాత రాష్ట్రంలో ఎస్జిటిలో ఏర్పడే ఖాళీలు ఎన్ని అనేది తెలుస్తుంది. దీంతో రాష్ట్రంలో ఎన్ని ఉపాధ్యాయ పోస్టులు ఖాళీ ఉన్నాయనేది స్పష్టమవుతుంది. ఇప్పటికే ఉపాధ్యాయుల పోస్టులు ఎన్ని ఖాళీలు ఉన్నాయో తెలిసిన నేపథ్యంలో వాటితో పాటు ప్రమోషన్ల ద్వారా వచ్చే ఖాళీలు ఎన్ని ఉన్నాయో తెలుస్తుందని, దాంతో రాష్ట్రంలో మొత్తంగా ఉన్న ఉపాధ్యాయ ఖాళీలు తెలుస్తాయని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రమోషన్లు పొందే ఉపాధ్యాయులకు లబ్ధి పొందేలాగా ఉంటుందని భావించిన సర్కార్ ఈ ఏడాది ఏప్రిల్లో tet పరీక్షను నిర్వహించాలని భావిస్తుంది. అయితే ఈ tet పరీక్ష కేవలం ప్రమోషన్లు పొందే ఉపాధ్యాయులకే కాదు, జనరల్గా నిర్వహించే tet లాగానే నిర్వహిస్తారు. అలా tet నిర్వహించడంతో ఇటు నిరుద్యోగులతో పాటు పదోన్నతులు పొందాలనుకునే ప్రభుత్వ ఉపాధ్యాయులు tet పరీక్షకు హాజరు కానున్నారు. రాష్ట్రంలో 60,000 మంది ఎస్జిటిలు ఉంటారు. వారిలో ప్రమోషన్ పొందేవారు tet పరీక్షను రాస్తారు. గత ఏడాది సెప్టెంబర్లో నిర్వహించిన tet పరీక్షలు 2008, 2012 డిఎస్సిలతో పాటు 2017 TSPSC నిర్వహించిన teacher రిక్రూట్మెంట్ పరీక్ష టీఆర్టీలో అర్హత సాధించి ఎస్జిటిలుగా ఉన్నవారు సుమారు 20,000 మంది వరకు tet పరీక్షను రాయగా వారిలో సుమారు 10,000 మందికి పైగా క్వాలిఫై అయ్యారు. వారు కాకుండా ఇంకా చాలా మంది పదోన్నతులు పొందేవారు ఉన్నందున టెట్ను నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది.
ఈ నేపథ్యంలో ఫిబ్రవరి చివరి వారంలో వచ్చే ఎన్నికల షెడ్యూల్ కంటే ముందుగానే tet నోటిఫికేషన్ను జారీ చేయాలని సర్కార్ భావిస్తుంది. నోటిఫికేషన్కు ఎన్నికల షెడ్యూల్ కంటే ముందుగానే ఇచ్చి ఏప్రిల్లో టెట్ను నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఏప్రిల్లో కాకపోతే మే నెలలో టెట్ను నిర్వహించాలని విద్యాశాఖ అధికారులు సైతం కసరత్తు చేస్తున్నారు. ఏప్రిల్ లేదా మేలో tet ప్రపోజల్స్ రెడీ చేస్తున్న స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు. టీచర్ల ప్రమోషన్లకు tet క్వాలిఫై తప్పనిసరి. వచ్చే 3 నెలల్లో స్కూల్ ఎగ్జామ్స్. ఎన్నికల డ్యూటీలో వాళ్ళు బిజీ. టీచర్లకు ఇబ్బంది లేకుండా సమ్మర్లో పరీక్ష పెట్టాలని సర్కార్ యోచన. చివరిసారిగా గతేడాది సెప్టెంబర్లో tet, మెగా dsc నేపథ్యంలో మరోసారి నిర్వహించాలని ప్లాన్. రాష్ట్రంలో త్వరలో teacher ఎలిజిబిలిటీ టెస్ట్ tet నిర్వహించాలని సర్కార్ భావిస్తుంది. ఈ మేరకు ఏప్రిల్ లేదా మే నెలలో పరీక్ష పెట్టేందుకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ప్రతిపాదనలను రెడీ చేస్తున్నారు. ఉర్దూ మీడియం స్కూల్లో పోస్టులు భర్తీ చేయాలి. రాష్ట్రంలోని ఉర్దూ మీడియం విద్యా సంస్థల్లోని ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని Jamaat-e Islami Hind state chief MKM Jafar ప్రభుత్వాన్ని కోరారు.